సో బండి సంజయ్ చూసుకుంటే కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. ముఖ్యంగా ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి బీజేపీ తరపున ఏకగ్రీవం చేస్తే మాత్రం 10 లక్షల రూపాయలు ఇస్తాను, అసలు బీజేపీ అంటే మాట తప్పదు అని అంటున్నారు. నిజంగా ఇంతవరకు బీజేపీ మాట తప్పలేదా సార్? నిజంగానే బండి సంజయ్ ఇచ్చిన మాట నెరవేర్చుకుంటారా?
పేరునే బండి సంజయ్ ఉన్నది. బండి పోతే బండి ఇస్తా, కార్ పోతే కార్ ఇస్తా అన్నాడు కదా గతంలో మున్సిపల్ ఎలక్షన్స్ అప్పుడు ఏమన్నాడు? అన్ని ఇస్తా అన్నాడు కదా, ఏమైంది? వరదలు వస్తే 10 లక్షల రూపాయలు సాయం చేస్తా అన్నాడు, అన్ని వేరే కదా. ఇప్పుడు మరొకసారి బండి మాట మాట్లాడుతున్నాడు బండి సంజయ్, బండ మాట అంటున్నాడు. అంటే ఏది నమ్మదగ్గ మాట కాదు. ఆయన 10 లక్షలు అనేది తన ఫండ్స్ నుంచి ఇస్తారా, తన కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఇస్తారా, లేకుంటే రాష్ట్రం అంతా ఎక్కడైనా ఇస్తారా, ఒకవేళ సొంత డబ్బులు ఇస్తారా, లేకుంటే పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి నిధులు ఉంటాయా? అవి ఉంది కనుక ఆయన మాట పెద్ద సీరియస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఒకవేళ సొంత నిధులు ఇస్తా అని కనుక ఆయన మాట ఇస్తే మాత్రం అది తప్పు అయితే, లంచం అయితే, కొనుక్కున్నట్టు, లేకుంటే వేలం వేసినట్టు అయితే. అంటే ఈయన 10 లక్షల కోసం ఏకగ్రీవం చేయాలి కదా వాళ్ళైతే. గవర్నమెంట్ విధానం ఉందమ్మ ఒకటి, ఏకగ్రీవంగా అయితే 10 లక్షలు ఇచ్చే విధానం ఉంది. దాన్ని మోటివేట్ చేయమని బెస్ట్ అది. కానీ లేకపోతే ఎంపీ ఫండ్స్ నుంచి ఎంపీ ల్యాడ్స్ అని ఉంటాయి కదా, కానీ ఎంపీ ల్యాడ్స్ రాష్ట్రం అంతా ఇవ్వడానికి వీలేదు, రాజ్యసభ సభ్యుడు కాదు, లోక్సభ సభ్యుడిని. కనుక లోక్సభ సభ్యుడిగా ఆయన కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఇవ్వడానికి వీలు ఉంటుంది, అంతకంటే ఏం లేదు. ఆయన మాటలు మొత్తం తెలుసుకోవాలి. సొంతంగా ఇస్తారా, పార్లమెంట్ సభ్యులే ఇస్తారా, ఆ వివరణ ఇవ్వకుండా చేస్తే ఇది కేవలం ఇంటిని తన సొంతం నుంచి ఇస్తే కొన్నట్టే, వేలం వేసినట్టే. పార్లమెంట్ నుంచి ఇస్తే ఆయనకు పరిధి లేదు, రాష్ట్రం అంతా ఇచ్చే పరిధి లేదు. ఇంతవరకు మనం అర్థం చేసుకోవచ్చు. సరే,
సో గతంలో చూసుకుంటే కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. మరి బండి సంజయ్ అసలు నమ్ముతారా ఈ వ్యాఖ్యల నేపథ్యంలో? గతంలో కూడా మీరే చెప్పారు, ఇప్పుడు కూడా సో ఇచ్చిన మాట ఎప్పుడూ నిలబెట్టుకోలేదు. మరి ఇప్పుడు పంచాయతీ ఎన్నికల్లో ఇలాంటి మాటలు చేసినందుకు అసలు నమ్ముతారా?
నమ్మరు కాక నమ్మరు, ఇది వట్టి మాటనే. రేపు పంచాయతీ ఎన్నికల పరంగా బీజేపీ ఒక అస్త్రం ప్రయోగించి బండి సంజయ్ మాట్లాడతాడు, అమలు చేయడు, అంతకంటే ఎక్కువ ఆయన నమ్మడానికి వీల్లేదు అంటున్నాను. క్లియర్ ఆయన క్లారిటీ ఇవ్వనియండి, అప్పుడు మాట్లాడతాడు.